ఇక్కడ ఉన్న విషయాలు, చెప్పిన విషయాలన్నీ కూడా మీరు మీ కొడుకుల కోసం, మనవాళ్ళ కోసం ఇంతమంది అమ్మలు ఇంటి పంట చేస్తున్నారు భక్తి శ్రద్ధలతో. మీరు అలా పండించుకోండి. ప్రతిదీ డబ్బులు అని బజార్ మీద ఆధారపడి, బండుల మీద ఆధారపడి కొనమాకండి. అవన్నీ విషంతో నిండిపోయి ముప్పై ఏళ్ళు అయిపోయింది. డబ్బులుంటే సరిపోదు, డబ్బులతో ఆరోగ్యాలు ఈ ప్రపంచంలో ఎవరికీ రాలేదు. మంచి ఆహారంతోనే ఆరోగ్యం వస్తుంది. మరి ఈ విషయాలన్నీ ఇక్కడ ఈ ఐదు రోజులు చూసిన తర్వాత మీరు ఆలోచనలు మార్చుకుని జీవన విధానం ప్రకృతి వైపు మళ్ళాలని కోరుతున్నాను. శ్రీలీల గారు ఈవిడ ఈవిడ నాకు కొద్ది రోజుల క్రితం పరిచయం అయ్యారు. ఆవిడ ఆయన ఏదైతే వాళ్ళ తాతగారితో, నాయనమ్మ గారితో, అమ్మమ్మతో తిరిగిన గ్రామాల్లో జ్ఞాపకాలని చదువుకుని ఉద్యోగం చేస్తూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటూ గ్రామానికి ఏమైనా చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. సాధారణంగా రిటైర్డ్ అయినా కొంతమంది ఆలోచిస్తారు ఈ మాట. ఆవిడ ఈ ఈ టైంలో ఇలా మాట్లాడుతూ నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మేము మొన్న కార్యక్రమాన్ని పిలిస్తే కూడా రోజంతా ఆవిడ నిలబడ్డారు. తర్వాత ఇక్కడ చిత్రకారులు పెయింటింగ్ చేస్తున్నారు. ఆ పెయింటింగ్లు చేసేవి కూడా గోవు పాడి పంట గురించే చేస్తున్నారు అంతా. రాష్ట్రం రెండు రాష్ట్రాల నుంచి సుమారు ఇరవై మంది కళాకారులు వచ్చారు. మిమ్మల్ని అందరినీ ఇలాంటి దాంతో ఉత్తేజపరటానికి వీళ్ళందరూ రకరకాలుగా పనిచేస్తున్నారు. చేతి గుర్తులు వాళ్ళు పనిచేస్తున్నారు, గానగను పెట్టాము. ఇవన్నీ మీరు చూసి ఏదో ఒక మూలాల్లో మీరు అంటించుకు వెళతారని కదా. నేనేమైనా చెయ్యాలా అని అడిగిన వాళ్ళు మొదటి మహిళ ఈవిడ ఈ కార్యక్రమానికి. అడిగితే, అమ్మ ఇలా రైతులు వస్తున్నారు, రైతుల మీద పెయింటింగ్స్ గోవుల మీద చేయటానికి వస్తున్నారంటే వాళ్ళకి అన్ని వసతులు అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటా అని నేను అడగకుండానే ఆవిడ నాకు మాట ఇచ్చారు. ఇలాంటి వాళ్ళుతోనే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. నిన్న ఒక వ్యక్తిని మీకు పరిచయం చేశాను. ఆయన పేరు నరేష్. మీ విశాఖలోనే రెండు వందల డెబ్బై ఐదు మంది స్ట్రీట్ బెగ్గర్స్ చిల్డ్రన్స్ని ఆయన పద్నాలుగు ఏళ్ళ నుంచి ఇదే పనిలో ఉన్నాడు. ఒక పిల్లోడినే ఇంట్లో వాళ్ళు సాకలైపోతున్నారు. రెండు వందల డెబ్బై ఐదు మందిని సాగుతున్నాడు. ఆయన వయసు ఇప్పటికి నలభై సంవత్సరాలు, ఇది పద్నాలుగు సంవత్సరాలు అంటే ఆయనకి ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే ఇది స్టార్ట్ చేశాడంటే ఎంత గొప్ప ఆలోచన. ఒక్కొక్క తల్లిదండ్రులు ముగ్గురు నలుగురు పిల్లల్ని కని రోడ్డు మీదకి వదిలేసి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వ్యాపారం చేస్తారంట ఈ యాచకత్వం. దీంట్లో ఆ పిల్లల్ని మీకు ఎందుకు వాళ్ళని గొడవలు, వాతావరణం, కోర్టులు, పోలీస్ స్టేషన్లు అవన్నీ అధిగమించి రెండు వందల డెబ్బై ఐదు మందిని చదివిస్తున్నాడు. ఎంత అద్భుతంగా ఉన్నారంటే నేను వెళ్ళొచ్చాను, కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఎంత బాగున్నారో వాళ్ళందరినీ తీర్చిదిద్దాడు ఆయన.
గత కోవిడ్ నుంచి ఆయన చాలా ఇబ్బందుల్లో ఉన్నాడంట. నెలకి పదమూడు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. అవన్నీ కూడా స్వామి దయ వల్ల వాళ్ళు వీళ్ళు ఆయన ఫ్రెండ్స్ చదువుకున్న వాళ్ళు ఏదో రూపంలో వాళ్ళు సాయం చేస్తున్నారు. అది గత కోవిడ్ నుంచి కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. నేను ఉదయం మాట్లాడిన తర్వాత దేవస్థానానికి ఏదైనా మీ గ్రామంలో దేవస్థానానికి దాతలు కమ్మని మిమ్మల్ని పిలుపునిచ్చారు. ఆ పిల్లలకి పెట్టినా అది దేవతలతో సమానమే. మీరు ఆ చిన్న పిల్లలకి ఏదో ఒకటి ఏదో ఒకటి బియ్యము, పప్పు, నూనెలో ఏదో ఒకటి అందిస్తారని నేను ఆశిస్తున్నాను. నరేష్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టినటువంటి గురువు గారు లాంటి భావించేటువంటి వ్యక్తి, ఉన్నతమైనటువంటి ఆశయాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి శ్రీ విజయరామ్ గారికి ఈరోజు ఈ స్టేజ్ వరకు నిలబడి మీ అందరి ముందు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్, కృతజ్ఞతలు. మీలాంటి వాళ్ళు ముందు తరాల వారికి ఎంతో ఆదర్శం, మాలాంటి వాళ్ళకి మా తర్వాత తరాల వాళ్ళకి కూడా మీరు చాలా ఆదర్శవంతమైనటువంటి కార్యక్రమాలను చేపట్టారు. ఇక్కడ చూస్తుంటే ఒక పండగ వాతావరణం, మనం సంక్రాంతికి వీటికి ఊళ్ళకి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి వెళ్ళేసి ఆ రెండు రోజులు ఏదో ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాము. అక్కడ ఎంతో వాతావరణాన్ని పాడు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని అంతా కూడా పాడు చేసేసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ చూస్తుంటే ప్రతిదీ ప్రకృతికి దగ్గరగా, ఆహారం దగ్గర నుంచి వ్యవహారాల వరకు చేతి వృత్తుల వారు అందరూ కూడా అన్ని పనులు చేస్తూ ఉంటే చూడముచ్చటగా, అరే ఇది చూడకపోతే ఇక్కడ దీంట్లో పార్టిసిపేట్ చేయకపోతే జీవితంలో ఏదో కోల్పోయిన అన్న ఫీలింగ్ కలిగే విధంగా ఉన్నది. మొదటిసారిగా మర్చిపోయాను నా గురించి నేను చెప్పుకోవటం. నా పేరు Srileela, joint commissioner G S T Telangana. నేను సార్ చెప్పినటువంటి ప్రోగ్రామ్ని దాదాపు ఒక వన్ మంత్ నుంచే నేను ఫాలో అవుతున్నాను. కాకపోతే ఎప్పటి నుంచో ఏదో జరుగుతుంది అనే ఒక తపన తప్ప ఏం చేయాలి, నా వంతు ఏంటి అనేది నాకు ఒక ఎప్పుడు కూడా ఒక క్లారిటీ లేకుండా ఉండే. ఎందుకంటే ఉద్యోగం చేస్తూ మా ఉద్యోగ ధర్మం వేరు. నిజం చెప్పాలి అంటే సార్, జిఎస్టీ రాకంటే బిఫోరు ఈ వడ్లు ప్యాడీ మీద మాకు ట్యాక్స్ ఉండేది. యాజ్ ఏ ట్యాక్స్ ఆఫీసర్గా జిఎస్టీ వచ్చిన తర్వాత ట్యాక్స్ లేదనగానే ఫస్ట్ బాధపడిపోయాను. ఇవన్నీ ఆలోచించలేదు, రైతులు వాళ్ళ సమస్యలు, ఈ దీనివల్ల వాళ్ళకి పంటలు ఇవన్నీ కూడా ఆలోచించలేదు. అరే ప్యాడీ మీద ట్యాక్స్ పోయింది, మనకి రెవెన్యూ తగ్గిపోయింది అనే ఆలోచనే ఉండే. కానీ ఈ పండించే వ్యవసాయం చేసేటువంటి రైతుల యొక్క బాధలు అవన్నీ కూడా ఆలోచించే విధానం నాకు నిజంగానే లేదు. ఎందుకంటే యాజ్ ఏ ట్యాక్స్ ఆఫీసర్గా నాకు కావాల్సింది రెవెన్యూ కాబట్టి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది అనేది సోర్సెస్ ఎత్తుక్కోవడం తప్ప వేరే ఆలోచన లేదు. కానీ ఎక్కడో ఒక చిన్న బాధ అనిపించేది రసాయనాల వల్ల. ఎక్కడ చూసినా ఈ క్యాన్సర్స్ ఈ జబ్బుల వలన ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. నన్ను ఒకసారి యశోద హాస్పిటల్స్ వాళ్ళు ఒక చీఫ్ గెస్ట్గా ఒక అవార్డ్స్ ఇవ్వడానికి పిలిచారు సార్. కొండాపూర్ మన హైటెక్ సిటీ దగ్గర యశోద హాస్పిటల్స్కి వెళ్తే ఒక్క నిమిషం నేనేదో ఫోన్ మాట్లాడుతూ హాస్పిటల్ దగ్గర దిగాను. దిగగానే వాళ్ళు వాళ్ళు ఉన్నారు, నన్ను లోపలికి తీసుకువెళ్తున్నారు. నేను ఫోన్ మాట్లాడి పెట్టేసి చూస్తే కాన్షియస్ అంటే అప్పటి వరకు నేను వేరే ఫోన్లో ఉన్నాను. ఒక్క నిమిషం సర్ప్రైజ్ అయ్యి నేను వచ్చింది హాస్పిటల్గా లేకపోతే పెద్ద హోటల్గా, స్టార్ హోటల్గా అర్థం కాలేదు. అంటే అది తప్పు కాకపోవచ్చు, అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి వాళ్ళు అన్ని విధాల సౌకర్యాలు సమకూర్చాలని అంత పెద్ద ఎత్తున హాస్పిటల్స్ నిర్మించి ఉండవచ్చు. కానీ నాకు అనిపించింది ఆ క్షణంలో, ఇంత హాస్పిటల్ని మెయింటైన్ చేయాలంటే ఎంతమంది రోగులు రావాలి, ఎన్ని లక్షల రూపాయలు డబ్బులు వసూలు చేయాలి, ఇన్ని ఎన్ని కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది, ఎంత అన్యాయం. రూట్ కాజ్ని వదిలేసేసి వచ్చిన తర్వాత సమస్యల కోసం మన వాళ్ళంతా పరిగెత్తుతున్నారే కానీ ఈ క్యాన్సర్స్ ఎందుకు వస్తున్నాయి, ఈ జబ్బులు ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి ఆ రూట్ గురించి ఎవరు ఆలోచించట్లేదు. అసలు ఎక్కడ ఏంటి ఇది, ఇంత పెద్ద హాస్పిటల్స్ ఏంటి, ఇంత ఇది ఏంటి? ఏ రోజన్నా మనం చూసామా? మేము చిన్నప్పుడంతా కూడా నాడీ వైద్యం, జస్ట్ మా ఫాదరు ఆయుర్వేదిక్ డాక్టర్, చెయ్యి పట్టుకొని చూసి ఇది నీకు అరగట్లేదు, లేకపోతే నీకు ఈ జబ్బు ఉంది, ఇది ఉంది అని చెప్పేసి ఒక చిన్న మాత్ర ఇచ్చో లేకపోతే ఆకులు నూరి ఏదో ముద్దలాగా చేసి ఇస్తే వేసుకునే వాళ్ళం అయిపోయేది. అలాంటిది ఇప్పుడు ఏది చిన్న తలనొప్పి అనగానే స్కానింగ్లు, సిటీ స్కానింగ్లు, ఆ మిషన్స్లోకి పంపించటాలు ఇవన్నీ చూస్తుంటే ఎంత బాధ వేస్తుందంటే ఎక్కడికి వెళ్ళిపోయాము. మేమే చూసాము. ఇప్పుడు సారు ఇంకా చాలా మాకంటే ఒక టూ త్రీ ఇయర్స్ ఏమో పెద్దేమో, కానీ మేము అంటే ఫార్టీస్ ఫిఫ్టీస్ లోపల ఉన్న వాళ్ళమే మనం ఎంత చేంజెస్ చూస్తున్నామో, ఇంకా రేపొద్దున అసలు మన పిల్లలు, మన మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ ఎలా అసలు జీవనం గడుపుతారు, ఆరోగ్యకరమైనటువంటి జీవనం ఎలా గడుపుతారు, ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానంలోకి మనం అందరూ ఎలా మారాలి అనే దానికి ఎక్కడో చోట ఎప్పుడో చోట మార్పు అనేది రావాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మార్చడానికో లేకపోతే మార్ మారి వచ్చిన వాళ్ళు, లేకపోతే మీరు మార్పును తెలుసుకొని పది మందికి చెప్పేవాళ్ళు రావాలి. నాకు సార్ పరిచయం అయిన దగ్గర నుంచి దీనికి ఎలా చేయాలి, ఏ విధంగా నేను చేయగలుగుతాను, నా వంతు ఎలా, ఎలాంటి కృషి నేను చేయగలుగుతాను ఆలోచిస్తూనే ఉన్నాను. ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలకి గవర్నమెంట్ సపోర్ట్ చేసి రీసెంట్గా మేనిఫెస్టోలో ఒక పార్టీ వాళ్ళు పెట్టడానికి ముందుకు రావడం అనేది కూడా విజయరామ్ గారి కృషి అనే చెప్పాలి. దీనికి అందరూ కూడా కరతాళ ధ్వనులతో సార్కి నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మార్పు స్టార్ట్ అవుతుంది, మార్పు వస్తుంది, మనమందరం కూడా మార్పు వైపుకి ప్రయాణం చేద్దాం. సార్ మీరు నమ్ముతారో లేదో, నా దగ్గరికి డైలీ ఒక మినిమం ఒక ten to fifteen members higher వాళ్ళే వస్తూ ఉంటారు.
ఆడిటర్స్ కావచ్చు, లేకపోతే ఈ పారిశ్రామికవేత్తలు కావచ్చు, అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా మందికి, అంటే నేను మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది. అంతకుముందు వాళ్ళ పర్సనల్స్ నేను ఎప్పుడు కూడా అడిగేదాన్ని కాదు. బిజినెస్ ఏంటి, ఏం చేస్తున్నారు, ఏమి ట్యాక్స్, ఏమొస్తుంది, ఎంత కడుతున్నారు, ఎప్పుడు కడుతున్నారు, ఇది మాత్రమే మాట్లాడే నేను ఒక ఐదు నిమిషాలు కేటాయించి నా మీ ఓన్లీ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీకు ఏమన్నా పొలం ఉందా, ఏం పంటలు పండిస్తున్నారు, ఎలా పండిస్తున్నారు, ఎక్కడ పండిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది అడిగితే రీసెంట్గా ఒక ముగ్గురు నలుగురు, మేడం కనీసం మీరు చెప్పిన అందుకన్నా మేము మొత్తం పొలమంతా మార్చకపోయినా అట్లీస్ట్ మేము మా దగ్గర వాళ్ళ కోసం అన్నా సరే ఈ గో ఆధారిత పంటల్లోకి మారుతాం మేడం అని చెప్పేసి మాట్లాడారు సార్. వాళ్ళందరికీ కూడా ఆడిటర్స్ ఒక అసోసియేషన్లో కూడా నేను చెప్పాను, మిమ్మల్ని ఒక్కసారి తీసుకెళ్ళి అసోసియేషన్ వాళ్ళందరి దగ్గర కూడా మీ మీ మన దీని యొక్క ఆవశ్యకత ఏంటి, దాన్ని ఎలా చేయాలంటే చాలా మందికి కూడా తెలియటం లేదు సార్. ఇదేదో గో ఆధారిత పంటలు లేకపోతే ప్రకృతి వ్యవసాయం అనగానే చాలా కష్టతరమైనదని, పంటలు రావని, తర్వాత దాన్ని అమ్ముకోవడానికి కూడా మార్కెట్కి వెళ్ళటం కష్టం అని చెప్పేసి ఇలాంటి అపోహలతో ఉన్నారు. అలాంటి నిజంగానే ఉన్నప్పటికీ కూడా నేను మీ వీడియో చూడగానే కలవకంటే ముందే నేను వెళ్ళి విలేజ్తో కొంతమంది రైతులతో మాట్లాడాను. వాళ్ళు కొంతమంది ఈ సేద్యం చేసే వాళ్ళే ఉన్నారు, ప్రకృతి వ్యవసాయం చేస్తూనే ఉన్నారు, కానీ వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి. నేను చెప్పాను అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క డౌట్స్కి వాటికి పెద్దలు ఆల్ ఆల్రెడీ తనకు అనుభవం ఉన్న వాళ్ళు విజయరామ్ గారిని తీసుకువెళ్ళి వాళ్ళందరికీ ఇప్పించి ఇప్పటికీ కూడా చాలామంది మారడానికి రెడీగా ఉన్నారు. కానీ మారితే ఏం జరుగుతుందో అని సంకోచంతో ఉన్నారు. నాకు అనిపించింది మారితే మార్కెట్ ఉంటుందో లేదో తెలియదు, మారకపోతే డబ్బు వస్తుందో లేదో తెలియదు, ఈ రసాయనాల ఎరువులు వాడి ఎక్కువ పంట పండించి డబ్బును ఎక్కువ సంపాదించాలి అన్న ఆలోచనలు ఉన్నవాళ్ళు కూడా లోపల ఎక్కడో భయం. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఈరోజు బీపీఓ, షుగరో, క్యాన్సరో లేకుండా అసలు ఏ ఇల్లు లేదు. అది చాలా జనరల్గా మా ఇంట్లో బీపీ అంటే బీపీయే కదా, షుగరే కదా అని చెప్పేసి అంటున్నారు. క్యాన్సర్స్ సార్, నేను గత సెవెన్ ఇయర్స్ నుంచి బసవతారకం హాస్పిటల్లో భోజనం ఇస్తాం సార్. నేను నా ఫ్రెండ్స్ అందరం కలిసి డైలీ నైటు తలో ఒక పన్నెండు వేలు పదిహేను వేలు అలా వేసుకొని వాళ్ళకి ఒక పూట భోజనం ఇస్తాం సార్. రెండు వందల నుంచి అంటే పేషెంట్, పేషెంట్ అటెండెంట్. రీసెంట్గా వాళ్ళు మన డిసెంబర్లో ట్వంటీ ఫిఫ్త్ అప్పుడు కేక్ కటింగ్ అని చెప్పేసి నన్ను పిలిచారు సార్ గెస్ట్గా. వెళ్తే చిన్న చిన్న పిల్లలండి, వన్ ఇయర్ టూ ఇయర్స్, కడుపులో తేవింది. అసలు ఒక బాబు అయితే అక్కడ బర్త్డే చేసుకుంటున్నాడు, వాడికి చెయ్యి తీసేశారు Cancer తోటి. అసలు ఇలాంటి ఇంత దైవికంగా వాళ్ళని ఇలాంటి పరిస్థితిలో చూడాల్సి వస్తుందా?
ఎంత బాధ వేసిందంటే, అంటే మనసులో ఒక ఆలోచన ఉంటే మార్గం ఆటోమేటిక్గా వస్తుంది అన్నట్టుగా బహుశా నా లోపల ఉన్నటువంటి ఆ తపన, ఆవేదన ఇదంతా కూడా నా కజిన్ రాము శ్రీరామ్ నాకు విజయరామ్ గారి ద్వారా పరిచయం చేశాడేమో. ఏదో మార్పు కోసం నా వంతు సహాయం చేయటం కోసం ఈరోజు నేను అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మీ అందరి మధ్యలోకి ఈరోజు రావటానికి ముఖ్య కారకులు శ్రీరామ్ అండ్ విజయరామ్ గారు కూడా. అందరూ కూడా ఉండి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా జస్ట్ ఇదేదో ఒక ప్లేస్ వచ్చాము, ఉన్నాము, విన్నాము, తిన్నాము అని కాకుండా మీరు సైతం అట్లీస్ట్ ఒక మౌత్ పబ్లిసిటీ, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, ఇలా తినకూడదు, ఇలా తినాలి అని చెప్పి పెద్దలు, అమ్మలు చాలామంది కనిపిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా మాకంటే ఎక్కువ ఇది చూసిన వాళ్ళు, ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని చూసిన వాళ్ళు మీరంతా కూడా మళ్ళీ తిరిగి ఈ క్రా ఇలాంటి కార్యక్రమాల ద్వారా అందరూ కూడా, మనం అందరం కూడా ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నాను నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ, మనం డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి నూట నలభయో నూట యాభై పెట్టి బియ్యం కొనుక్కోవటం కాదు, కనీసం మన బియ్యం అన్నా మనం మన దగ్గర వాళ్ళకన్నా మనం పండించుకునేటువంటి విధానానికి మనం అందరం కూడా మారాలి అని చెప్పేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా నాకైతే ప్రజెంట్ ఇప్పుడు వరకైతే కనుక భూమి లేదండి. డెఫినెట్గా నేను కూడా కౌలుకో భూమి కొనుక్కోనో ఈ సాగు చేయడానికి, సాగు చేయించుకోవడానికి నేను కూడా ముందుకు వస్తున్నాను. అందరం కలిసి మార్పు వైపుకి నడుద్దాం, అందరం కలిసి ఆరోగ్యకరమైనటువంటి భారత సమాజాన్ని నిర్మిద్దాం. ఈ నిర్మించే కృషి చేస్తున్నటువంటి విజయరామ్ గారు, విజయరామ్ గారి టీంకి అందరికీ కూడా పదే పదే కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎక్కడ నా అవసరం ఉన్నా, ఎక్కడ నా సహాయం ఏది కావాలన్నా నేను చేయగలిగిన వరకు కూడా చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరి ముందు కూడా విజయరామ్ గారికి మాట ఇస్తున్నాను. ఇంతటి చక్కటి ప్రోగ్రాంలో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు sir. Thank you, thank you very much. Thank you, thank you one and all.